బెళుగుప్ప అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో చిన్న పుల్లయ్య, పెద్ద పుల్లయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు నివసించేవారు. చిన్న పుల్లయ్య తెలివైనవాడు, పెద్ద పుల్లయ్య మాత్రం అమాయకుడు, తెలివి తక్కువవాడు. అడవి పక్కనే ఉన్న 2 ఎకరాల పొలము అదే వారి జీవనాధారము. దోసకాయలు పండాయి. వాటిని చిన్న పుల్లయ్య ప్రతిరోజు సంతకు తీసుకెళ్లి అమ్మేవాడు. ఒకరోజు చిన్న పుల్లయ్య పెద్ద పుల్లయ్యను ఇలా అడిగాడు, ఏమి ఇలా అయిపోయావన్నయ్యా? పొలం దగ్గర ఉండే గుడిసెలో ఉన్నాను. ఒక రాత్రి అడవిలో నుండి ఒక పెద్ద జిత్తులమారి నక్క వస్తుంది. ఎవరు లోపల, బయటికి రా అంటూ నన్ను భయపెట్టింది. నేను భయంతో దోసకాయలు తెచ్చి ఇచ్చాను. అది నన్ను బెదిరించింది. ఇది ఎవరికైనా చెప్తే నీ అంతు చూస్తా. చిన్న పుల్లయ్య ఇలా అన్నాడు, ఇంకా నువ్వు భయపడకు అన్నయ్య, దాని సంగతి నేను చూసుకుంటా. పెద్ద పుల్లయ్య నీళ్లు తాగడానికి లోపలికి పోయాడు. ఆ లోపే నక్క వచ్చింది. చిన్న పుల్లయ్యను పెద్ద పుల్లయ్య అనుకుని మాట్లాడుతుంది. ఒక్కసారిగా చిన్న పుల్లయ్య నక్కకు గట్టిగా వాత పెట్టాడు. కుయో మొరో అంటూ పారిపోయింది నక్క. అప్పటి నుండి ఇక ఎప్పుడు దోసకాయల తోటకి నక్క రాలేదు. ధైర్యం, తెలివి జీవితాన్ని మార్చేస్తాయి అని ఇద్దరు సంతోషపడ్డారు. మీకు ఈ వీడియో నచ్చితే SreeSamOfficial ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీకు ఇలాంటి స్టోరీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.